రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓంకారాధీశ్వరీ అతులితానందప్రదాయిని శ్రీచక్రపీఠేశ్వరీ బ్రహ్మ విష్ణీశ్వరజననీ అనంతస్వరూపిణి దేవి అద్వైతామృతమూర్తే శ్రీవేజండ్లపురవాసిని శ్రీకాళీ నమోస్తుతే. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు అమ్మ శ్రీ వరకాళీ మాత అనుగ్రహంతో అవనిలో సాధకులకు అవసరమైనప్పుడు ఆ అమ్మ కటాక్షం లభిస్తుందని, అల్పులైన వారు కూడా బ్రహ్మతో సమానమైనటువంటి వారుగా ప్రకాశిస్తూ ఉంటారని నిత్య కృషిని సత్యజనులు ఎల్లప్పుడూ సల్పుతూ ఉంటారు కాబట్టి వారి బుద్ధిలో నిర్మలత్వాన్ని అమ్మ ప్రసాదిస్తుందని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. తపము చేసి జనులు తరించవలెనన్నా దైవదీవనలెప్పుడు దండిగాను, అవని సాధకులకు అవసరం ఎప్పుడు అమ్మ కరుణతోడ అల్పులైన బ్రహ్మసములగుచు బాసిల్లుచుందురు నిత్య కృషిని సల్పు సత్యజనులు. విమల బుద్ధులు పెంచి విష్ణు సములగుచు అవని సదాశివులౌదురెపుడు. మూడు మూర్తులనున్నట్టి మూలశక్తి వసుధనారాధనలు చేసి వరములంది భక్తజనులెల్ల మిక్కిలి భాసురముగా భానుతేజాన బ్రహ్మలై పరగుచుంద్రు వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. ఈ భూలోకంలో మానవులు తరించాలంటే అందుకు కావలసింది తపస్సు. ఎన్నెన్నో పూర్వజన్మల పుణ్యాలు ఉంటే కానీ మానవ జన్మ లభ్యం కాదు. ప్రతి మానవుడు ఏదో ఒక నిర్దేశితమైన లక్ష్యాన్ని పొందటానికే మానవునిగా జన్మించే అవకాశం లభిస్తుంది. మానవునిగా పుట్టినందుకు జన్మను చరితార్థం చేసుకోవాలంటే అందుకు తగిన జ్ఞానాన్ని పొందాలి. సమాజంలో జీవించే వారందరూ ఒకరిపై మరొకరు ఆధారపడి జీవించవలసిన వారే. అందుచేత ఆ విధానాన్నే ఆదర్శమైన రీతిలో కొనసాగించటం కోసం ఒకరిపై మరొకరికి మంచి అభిప్రాయాలను ఏర్పరచుకోవాలి. అలా ఏర్పడాలి అంటే అందుకు ఆధ్యాత్మిక సాధన ఒక్కటే మార్గం. మనసును, బుద్ధిని శుద్ధి చేసుకోవాలి. అందుకోసం అనుసరణీయమైన సాధన చేయాలి. ఆ సాధనే తపస్సు. తపస్సు అంటే ఏకాంతంగా మౌనంగా కూర్చొని తాము నమ్మిన దేవుణ్ణి కానీ దేవతను కానీ తదేకంగా ఆరాధించటం. కానీ ఒక పనిని ప్రారంభించినప్పుడు అది పూర్తి అయ్యే వరకు ఆలోచన, మాట, పని అన్నీ ఆ పని మీదే కేంద్రీకరింపబడాలి. అప్పుడే తలపెట్టిన కార్యక్రమం ఒక మహాసంకల్పంగా మారి ఆ పనిలో విజయోన్ముఖులు అవుతారు. ఏ పని చేసినా దాన్ని ఒక తపస్సులాగా చేయాలి అంటారు పెద్దలు. అదేవిధంగా ఆధ్యాత్మిక సాధనలో కూడా దైవానుగ్రహం కోసం మానసికంగా తపిస్తూ నిరంతరం అదే ధ్యాసలో ఉంటూ ఊపిరి పీల్చినా వదలినా ఆ భావనే మనసు చిత్రంలో కనిపిస్తూ ఉండాలి. అప్పుడే దైవ అనుగ్రహానికి దగ్గర అవుతారు. అలా జరగాలి అంటే ముందుగా దైవ దీవెనలు, దైవం యొక్క అనుగ్రహం ఎంతో అవసరం. ఈ భువిలో సాధకులకు దేవుని సహాయం ఎల్లప్పుడూ సర్వకాల సర్వావస్థలయందు అవసరమైనదే. ఒక ప్రత్యేకమైన వ్యక్తిని గురించి మనం ఎక్కువగా ఆరాధిస్తున్నట్లు, అభిమానిస్తున్నట్లు జరుగుతూ ఉంటే, అలా మనం చేస్తున్నట్లు మనం ఎవరి గురించి ఆ ఆరాధన భావం పెంచుకున్నామో వారికి తెలియాలి.
అంటే వారికి మనకు మధ్యన అనుసంధానం జరగాలి. ఇక అక్కడి నుంచి మనం చేసే ప్రతి ఆరాధన, సేవ అన్నీ వారు గమనిస్తూ ఉంటారు. మనమంటే ఎందుకు వారు ఇంత అభిమానంతో ఉంటున్నారు, ఆరాధనపూర్వకంగా మసలుతున్నారు అని వారిలో ఆలోచన కలుగుతుంది. అలా వారిలో కలిగే ఆలోచనే అనుగ్రహానికి దారితీస్తుంది. అదేవిధంగా మనం చేసే తపస్సు కూడా ఎవరి కోసమైతే చేస్తున్నామో, దేన్ని ఆశించి చేస్తూ ఉన్నామో తెలియాలి అంటే ఆ తపస్సులో నిశ్చలత, ఏకాగ్రత, నిష్ఠ ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఆరాధిస్తున్న దేవి దేవతల అనుగ్రహానికి పాత్రత లభిస్తుంది. అదే భక్తునికి భగవంతునికి మధ్య ఏర్పడే అనుబంధం. ఆ తపస్సే అనుసంధానకర్త. ఆ తపస్సు ఎంత తీవ్ర రూపం దాలిస్తే అనుగ్రహం ప్రాప్తం అంత త్వరగా లభిస్తుంది. అమ్మవారు అనుగ్రహిస్తే సామాన్యులు ధీమాన్యులు అవుతారు. వారు ఎంతటి అల్పులైనా సరే బ్రహ్మతో అన్ని విధాలుగా సమానులై ఎన్నటికీ క్షయం కాని కాంతితో ప్రకాశిస్తూ ఉంటారు. అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే అందుకు పునాది ఎన్నో జన్మల పుణ్యఫలం యొక్క పరిపక్వత కావాలి. గతించిపోయిన జన్మలలో ఎవరెవరు ఏమేమి పుణ్యాలు చేశారో ఎవరికీ తెలియదు కనుక వర్తమానంలో ఆ తల్లిని మనసారా పూజిస్తూ ఆరాధిస్తూ ఆ తల్లి కరుణా కటాక్షాల కోసం తపిస్తూ ఉండటమే ఉత్తమమైన మార్గం. ఆ దేవి కరుణించిన మరుక్షణంలోనే అన్నీ సమకూరుతాయి. అందుకు చరిత్రలోని కాళిదాసు మహాకవే ఉదాహరణ. మరి ఈ కాలంలో ఇప్పుడు వేజండ్ల గ్రామంలో సద్గురునిగా పూజలు అందుకుంటున్న భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మరొక సజీవమైన ఉదాహరణ.
ఆ తల్లి కరుణా కటాక్షాలు శ్రీ గురుదేవులపై ప్రసరించిన మరుక్షణం నుండి వారిలో మహాకవి ఉద్భవించి ఎన్నో మహత్తరమైన పద్యాలను, పాటలను, సంస్కృత శ్లోకాలను వందల సంఖ్యలో వ్రాశారు. వీటికి రుజువులు లభ్యం అవుతాయి. అలాగే ఈ పద్యంలో వ్రాసినట్లుగా అమితమైన కీర్తి ప్రతిష్టలతో, వేద విజ్ఞాన దివ్య కాంతులతో వెలుగొందుతున్నారు శ్రీ గురుదేవులు. ఇవన్నీ శ్రీ వరకాళీమాత అమ్మవారి అనుగ్రహానికి సజీవ నిదర్శనాలు. ఇవి శాస్త్రాలకు, మేధకు అంతు చిక్కని విషయాలు. అందుచేత అలసత్వాన్ని మరచిపోయి అనుక్షణం శ్రమించే మానవులు నిజంగా మంచి స్వచ్ఛమైన సాత్విక భావాలను పెంచుకున్నప్పుడు వారు శ్రీ మహావిష్ణువుతో సమానులుగా ఈ భువిలో సదాశివులై, అంటే సాంబశివునితో సమానులై ఎల్లప్పుడూ శుభకార్యాలను చేసేవారు అవుతారు. ఏదైనా పని చేయాలని తలపెట్టినప్పుడు వాయిదా వేయకుండా ప్రారంభించాలి. అందువలన ఆ పనిలో నిమగ్నమై ఆ పనిని ఎలా విజయవంతం చేయాలి అనే విషయాన్ని గూర్చే ఆలోచనలన్నీ నిమగ్నమై ఉంటాయి. అలా కాక తర్వాత చేద్దాంలే, రేపు ప్రారంభిద్దాంలే అంటూ తలపెట్టిన పనులను వాయిదా వేసుకుంటూ పోవటమే అలసత్వం. అది దూరమైతేనే మానవులు ప్రతి క్షణం శ్రమించగలిగి అనుకున్నది సాధించగలుగుతారు. అలసత్వాన్ని వీడటంతో పాటు సాత్వికమైన భావాలను కూడా అభివృద్ధి పరుచుకున్నప్పుడు మనం మాట్లాడే మాటలు ఎంతో మృదువుగా, వినసొంపుగా, ఎదుటివారికి ఆనందాన్ని కలిగించేలా ఉన్నప్పుడు తలపెట్టిన కార్యాలలో ఎలాంటి ఆటంకాలు ఎదురుకావు. వచ్చినా అవి బాధించేటంత తీవ్రంగా ఉండవు. అలాంటి వారు అమ్మవారితో కూడి ఉన్న శివుని, అంటే సాంబశివుని వలె ఎల్లప్పుడూ శుభాలనే ఆశిస్తూ ఆచరిస్తూ ఉంటారని శ్రీ గురుదేవులు తెలియజేస్తున్నారు. ముగ్గురు మూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఈ ముగ్గురిలో ఉన్న మూల శక్తిని ఈ భూలోకంలో అనునిత్యం ఆరాధించి అనేకమైన అద్భుత వరాలను అధికంగా పొందిన శ్రేష్ఠ భక్తులు ఎందరో దివ్య తేజస్సుతో వెలుగుతూ సూర్యునిలా ప్రకాశిస్తూ సృష్టికి ప్రతిసృష్టి చేసే వారిలాగా మహోజ్వలమైన కాంతితో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటారు అని తెలియజేస్తూ వినండి వేజెండ్లలో వెలుగొందుతున్న శ్రీ సద్గురుడనైన నా వేదవాక్కులు ఇవియే అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు.
గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మరొక పద్యంలో అమ్మ దీవెనలు అందుతూ ఉంటే భక్తులకు అక్షయ అమృతమైన వాక్కులు విశేషంగా వస్తూ ఉంటాయని, వారికి విమలమైన విజ్ఞానం సంక్రమిస్తుందని, దానం చేసేవాళ్ళు కీర్తికాయులై చిరకాలం ఉంటారని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. అమ్మ దీవెనములు అందుచున్నయప్పుడు అక్షయామృతవాక్కులధికమౌను, విమల విజ్ఞానము వెదజల్లు రచనముల్ భావితరములకు భాగ్యమగును. దానమ్ము గావించు దయగల ఘనులల్లా కీర్తికాయులగుచు స్ఫూర్తినిచ్చు, అన్ని బాధలు మన్పు ఔషధము వోలే శాస్త్ర గ్రంథములెల్ల సాక్ష్యమౌను. అందరికి శుభములిచ్చు అక్షరములు అమృత భాండములై ఉండ అవనిలోన విజయ సంపదలిచ్చును విశ్వమందు కాళీకృష్ణుని వాక్కులు కనకనిధులు. అమ్మ అనే పదం విశ్వం అంతా నిండి ఉన్నది. ఆ పదంలోనే అమరత్వం దాగి ఉన్నది. అమరత్వం అంటే ఎప్పటికీ నిలిచి ఉండేది, అంతం కానిది, శాశ్వతమైనది అని చెప్పుకోవచ్చు. అలాగే అమ్మ అంటే అమృతత్వంతో నిండిన సాక్షాత్ పరదేవత స్వరూపం. పరదేవత అయిన శ్రీ ఆదిపరాశక్తిలోని దివ్యత్వమైన ప్రేమ, జాలి, కరుణ, దయ, క్షమ మొదలైనవి అన్నీ అమ్మలో ఉంటాయి. శ్రీ ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత పైన చెప్పబడిన తన విశేష గుణాల చేత లోకంలో తనను ఆశ్రయించిన వారిని, వారికున్న అన్ని రకాల శారీరక మానసిక రుగ్మతలను, అనేక దోషాలను సంపూర్ణంగా తొలగిస్తుంది. అలాగే లోకంలోని తల్లులు తమ సంతానాన్ని కూడా అదేవిధంగా పోషించి పాలిస్తూ ఉంటారు. అలాంటి తల్లి దీవెనలు లభించిన వారికి అద్భుతమైన వాక్కులు ఇంకా ఆసు కవితలు నిరంతరం అధికం అవుతూనే ఉంటాయి. అదేవిధంగా అమితమైన విజ్ఞానాన్ని వికసింపజేసే అనేక శ్రేష్టమైన రచనలు చేయగల శక్తి లభిస్తుంది. అలాంటి రచనలే రాబోయే తరాల వారికి భూదానం, సువర్ణదానం, కన్యాదానం, విద్యాదానం ఇంకా అనేక రకాలైన దానాలను దయగల హృదయంతో చేసే ఉన్నతమైన ఉత్తమమైన బుద్ధి మనస్సు కలిగిన వారు ఈ లోకం నుంచి నిష్క్రమించినా, అంటే గతించిపోయినా, మరణించినా అలాంటి వారు ఈ భూమి ఉన్నంత వరకు మనుష్య జాతి ఈ భూమిపై మనుగడ సాగించినంత కాలం కీర్తింపబడుతూ అందరికీ ఆదర్శప్రాయులై శాశ్వత కీర్తిని పొందుతూ నిలిచి ఉంటారు. ఈ కలియుగంలో మానవులకు అనేక బాధలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూనే ఉంటాయి. అయితే ఆ బాధలు అన్నింటినీ పోగొట్టే ఔషధాలు అంటే శారీరక బాధలు, మానసిక బాధలు పోగొట్టడానికి అనేక రకాల మందులు వైద్యశాస్త్రం, జ్యోతిష్శాస్త్రం, న్యాయశాస్త్రం, ధర్మశాస్త్రం, ఆధ్యాత్మిక శాస్త్రాలు, ఇంకా అనేక గ్రంథాలు మనకు సాక్ష్యాలుగా కనిపిస్తాయి. ఒక వ్యక్తికి వచ్చిన శారీరకమైన జ్వరమో, శూల సంబంధిత రోగమో వైద్య శాస్త్రానుసారంగా మందుల వలన తగ్గుతుంది. అలాగే వేరొక వ్యక్తికి సమాజపరంగా కానీ మరే విధంగానైనా జరిగిన అన్యాయానికి న్యాయశాస్త్రపరమైన వాదనల ద్వారా న్యాయం జరిగితే అప్పటి వరకు పడిన అతని బాధ తొలగిపోతుంది. కొంతమంది తమ జాతకాలను చెప్పించుకుంటూ జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్పే నివారణ మార్గాలు తెలుసుకొని వాటికి తగిన పరిహారాలు చేస్తూ తృప్తి చెందుతూ ఉంటారు. అదేవిధంగా ధర్మశాస్త్రాలు, ఆధ్యాత్మిక గ్రంథాలు వినటం ద్వారా, చదవటం ద్వారా, ఆ మార్గాలను తెలుసుకుని అనుసరించటం ద్వారా మనశ్శాంతిని పొందుతూ ఉంటారు. అందువల్లనే కాబోలు శ్రీ గురుదేవులు ఇంతకుముందు చెప్పిన శాస్త్రాలు మానవుని యొక్క శారీరక, మానసిక రుగ్మతలు, అనేక బాధలు, దోషాలు తొలగటానికి సాక్ష్యాలుగా నిలుస్తాయని తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా సర్వమానవాళికి ఇంకా పశుపక్ష్యాదులకు అనేక శుభాలను ఇచ్చే అక్షర సంపదలే ఈ భూమిలో ఎప్పటికైనా నిలిచి ఉండే అమృత భాండాలు, అంటే అమృతంతో నిండుగా ఉన్న భాండాలు. ఈ అక్షర సంపదలే ఈ విశ్వమందు సర్వ మానవులకు, అనేక ప్రాణులకు శుభాలను, విజయ పరంపరలను, విజయ సంపదలను ఇచ్చే గొప్ప సంపదలు అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. అవును, వారు చెప్పే అమృత వాక్కులే సువర్ణ భాండాగారాలు, బంగారు నిధులు. అవే అమ్మ శ్రీ కాళీమాత పలికించే పలు విధ రత్న రాసులు. మరొక పద్యంలో మానవులు దేవతల నామాలను స్మరిస్తున్నప్పుడు ఆ వ్యక్తులకు ఇంతకు ముందు తమకు లేని ఆనందం, సంతోషం కొత్తగా సంప్రాప్తమవుతాయని ఈ విధంగా పలికారు. పూర్వజన్మల కాంక్ష పుట్టి పెరిగినప్పుడే మంచి వాక్కులెప్పుడు మహిమగూర్చు, దివ్యజనులు నేర్చు నవ్యగాన విధులు భావిజనులకిచ్చు భాగ్యమిదియే. నిత్యగానవ్రతముల్ నియతితో చేయంగా మధుర స్వరములన్నీ మదికి వచ్చు. సురలను ఆకర్షించు సుస్వరగాత్రముల్ నరులకిచ్చుచునుండు సురల కీర్తి. నామయజ్ఞములవి నవ్యమోదములిచ్చు పూజ స్తోత్రములవి పుణ్యమొసగు. ధ్యాన యోగములవి దివ్యాత్ములను జేయు కాళికాంబతనయ కనుము కృష్ణ. మానవులకు గడిచిపోయిన జన్మలలో మిగిలి ఉన్న కోరికలు ప్రస్తుత జన్మలలో మరలా చిగురించి పుట్టి పెరిగినప్పుడు మంచి వాక్కులు వారికి ప్రాప్తించి వారిని ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు ఒక వ్యక్తికి గడచిన జన్మల పరంపరల్లో ఒక జన్మలో సాహితీ ప్రియుడుగాను, మరొక జన్మలో సంగీత విద్వాంసుడుగాను, మరికొన్ని జన్మలలో శిల్పిగా, చిత్రకారునిగా, నాట్యాచార్యునిగా, గాయకునిగా ఇలా ఎన్నో విధాలైన ప్రవృత్తులతో జీవించి ఆ జన్మలలో ఆయా వృత్తుల యందు కోరికలు తీరక ఇంకా ఏదో సాధించాలి అని అనుకుంటూ అది చేయలేక తనువులు చాలించి జీవితాలను ముగించటం వలన అవి అన్నీ మరుసటి జన్మలలోనికి పూర్వజన్మల వాసనాబలంగా సంక్రమిస్తాయని అంటారు శ్రీ గురుదేవులు. అలాంటి వ్యక్తులకు ఆయా వృత్తులకు సంబంధించి అనుబంధం ఏర్పడటం, వాటికి సంబంధించిన విషయాలతో అనురక్తి ఏర్పడి తద్వారా ప్రభావితులై అలాంటి ప్రక్రియలను, ప్రవృత్తులను వారు అతి సులభంగా ఎవరి వద్ద ఎక్కువ నేర్వకపోయినా ఎంతో నిపుణతతో చేయగలుగుతూ ఉంటారు. ఇలాంటివి అన్నీ పూర్వజన్మల వాసనా బలానికి చెందినవిగా భావించవచ్చు. కొంతమంది శ్రేష్ఠులైన వారు సంగీతంలో ఎన్నో కొత్త కొత్త ప్రయోగాలను చేస్తూ నూతన ప్రక్రియలకు పునాదులు వేస్తూ రాబోయే తరాల వారికి మార్గదర్శకులై నిలుస్తారు. ప్రతి నిత్యం గానమే ఒక వ్రతంగా, దీక్షగా ఆచరించే వారికి ఎన్నెన్నో మధురాతి మధురమైన స్వరాలు వారి మదిలో ఉద్భవిస్తూ ఉంటాయి. అలాంటి మధుర స్వరాలు విన్న మానవులు అందరినీ ఎంతో ఆనందానికి, సంతోషానికి, మధురానుభూతులకు లోను చేస్తాయి. అలాంటి గాత్ర సంగీతములు దేవతలను సైతం ఆకర్షించి ముగ్ధులను చేసి ఆనందపరచినప్పుడు దేవతలు మెచ్చి దేవతలకు ఉండే మహిమలను, కీర్తిని, వైభవాన్ని, శ్రేష్టతను మానవులకు వరాలుగా ప్రసాదిస్తూ ఉంటారు. మానవులు దేవతల నామాలను స్మరిస్తున్నప్పుడు ఆ వ్యక్తులకు ఇంతకు ముందు తమకు లేని ఆనందం, సంతోషం, కొత్తగా సంప్రాప్తమవుతాయి. అందువలన వారు మనశ్శాంతితో మనోల్లాసానికి లోనై తమ పనులను గతంలో కంటే ఇంకా మెరుగ్గా, తేలికగా చేయగలుగుతూ ఉంటారు. సమస్యలు వారిని బాధించవు. మానవులు చేసే పూజల వలన, వారు చదివే స్తోత్రాల వలన వారికి పుణ్యం లభిస్తుంది. అసలు పుణ్యం అంటే ఏమిటి? పాపం అంటే ఏమిటి? పుణ్యం అంటే సుఖం, సంతోషం. అనేక సుఖాలను పొందుతూ ఆనందమయ జీవితాన్ని గడపటమే పుణ్యం. పాపం అంటే శోకం, దుఃఖం, అనేక బాధలతో జీవితాన్ని గడపటమే పాపం. ఈ సుఖ దుఃఖాలు, పాప పుణ్యాలు మానవుల ఆలోచనల వలన, తాము సాగించే అనేక కార్యాల వలన వారికి సంప్రాప్తిస్తాయని శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు అంటూ ఉంటారు. మానవులుగా జన్మించిన తరువాత ప్రతి వారు కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అన్ని విషయాలను సక్రమమైన రీతిలో అంచనాలను వేసుకుంటూ కాలాన్ని వృధా చేయకుండా పూర్తి చేసుకునే విధంగా ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి. ఎంత ఎక్కువ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే అంత సుఖం, ఆనందం లభిస్తాయని శ్రీ గురుదేవులు ఎల్లప్పుడూ తెలియజేస్తూ ఉంటారు. అంటే ప్రవృత్తిలో నివృత్తి మార్గాన్ని చూసుకోవాలని శ్రీ గురుదేవుల వాక్కులలోని సారాంశం. అంటే మనకు ఉన్న సమయంలో కొంత భాగాన్ని ధ్యానానికి, యోగానికి వినియోగించాలి. అలా చేసిన వారికి నిర్మలత్వం, ప్రశాంతత, ఇంకా తృప్తి సంప్రాప్తమై వారు ధ్యానించే దివ్య రూపాలలో ఐక్యమై ఈ భువిలో వారు కూడా ఇతరుల చేత ధ్యానించబడుతూ, ఆరాధించబడుతూ పూజనీయులై మరికొందరికి మార్గదర్శకులు అవుతారు. అలా కాలాన్ని సద్వినియోగపరుచుకున్న వారు దివ్యమూర్తులై వెలుగొందుతారు అని తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు.